హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాన్ని. ఈరోజు నేను హోటల్ స్టైల్లో పునుగులు మా పిల్లలు వేయమన్నారని వేస్తున్నానండి. దీనికి పునుగుల్లోకి చట్నీ, టమాటా చట్నీ అండి. కాల్చిన టమాటాతోటి చేస్తున్నాను ఇది. కానీ ఇందులోకి చాలా బాగుందండి టేస్ట్ కూడా. హోటల్ స్టైల్లో చట్నీ అండి దీన్ని. మీరు ట్రై చేయండి. ఒక అట్ల రేకు తీసుకొని పెనం అయితే పెనం, మీకు ఏది ఉంటే అది, అందు మీద మనం టమాటాలు కాల్చుకోవాలండి. ఇలాగా ఒక్కొక్క టమాటా సగం వరకు కా కోసుకొని ఇలాగా బోర్లించుకొని కాల్చుకోవాలి. అంటే ఆ పెనం మీద అలా మగ్గనివ్వాలండి మనం. దీనికి పైన కొద్దిగా మనం నూనె అప్లై అప్లై చేయాలండి. కొద్దిగా నూనె రాయాలి పైన. నేనైతే నాలుగు టమాటాలు తీసుకున్నాను. నాలుగు టమాటాలని ఇలాగా కాల్చుకుంటున్నాను నేను. దీని మీద మనం ఇలా నూనె అప్లై చేస్తే మనకు బాగా మగ్గుతాయండి, మెత్తబడుతుంది టమాటా కూడా. ఇప్పుడు ఇప్పుడు టమాటాలన్నీ గట్టిగా ఉంటున్నాయి, ఉడికి ఉడకనట్టు వస్తున్నాయి. ఇలాగే మగ్గనిచ్చి మళ్ళీ తిరిగేసేసుకుని ఒకసారి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న నాడు మనకి ఇంకా మెత్తగా అవుతుంది టమాటా. మనం అలాగే పచ్చిమిరపకాయలని వెల్లుల్లిని ఒక ఒక పుల్లకు పెట్టుకొని పచ్చిమిరపకాయలని వెల్లుల్లి పుల్లకు పెట్టి కాల్చుకున్నానండి. ఇలా కాల్చేసుకున్నాను. ఇలా కాల్చుకుంటే మీకు టేస్ట్ కాలి కాలితే ఎంత బాగుంటుందండి. వేయిస్తే, నూనెలో వేయిస్తే బాగోదు టమాటా. పచ్చిమిరపకాయలు ఇలాగ కాల్చుకొని కలుపుకుంటేనే టేస్ట్గా ఉంటుందండి మనకి. పూర్వం అయితే మనకి బొగ్గుల మీద కాల్చేవారు పచ్చిమిరపకాయలు అవన్నీ. అందులో మనకు పునుగులకి ఈ లోపల టమాటాలు చల్లారాలి కదా, పునుగులకి రెడీగాని మైదాపిండి నైట్ నానబెట్టేసుకున్నానండి. మజ్జిగ నీళ్ళు వేసుకొని నానబెట్టేసుకున్నాను నేను. అది అందులోనే మనకి తగిన సాల్టు, కొద్దిగా సోడా గుండా వేసి బాగా మెదాయించాలండి. ఈ రుబ్బు మనం చేతితో బాగా మెదాయించాలి. అప్పుడు సోయి బాగా వస్తుంది, పునుకు కూడా బాగా పొంగుతుంది. మాకేపు టమాటాలు చల్లారాయి కాబట్టి మనం ఒలిచేసుకొని తొక్కలు ఇది పునుగులు ఒకవైపు వేయించేసుకొని, అంటే మీ ఇష్టం అండి, పునుగులు తర్వాత వేసుకోవచ్చు లేకపోతే కానీ టమాటాలు పునుగుల్లోకి చాలా బాగుందండి చట్నీ. ఇందులో టమాటాలోనే పచ్చిమిరపకాయలు వెల్లుల్లిపాయలు కాల్చినవి ఒకసారి మనం ఇలాగా తుడిచేసుకోవాలండి. ఎందుకంటే మాడు టేస్ట్ వస్తుంది కాబట్టి కొద్దిగా చేతితో తుడిచేసుకుంటే తొక్కలు బయటకు వచ్చేస్తాయి. అలా వేసుకొని ఒక రోట్లోని మనం మన దగ్గర రోలు ఉంటుంది, లేకపోతే అమ్మదస్తాలు ఇలాంటివి వస్తున్నాయి కదండి, దీంట్లో వేసుకొని ఒకసారి దంచేసుకొని పచ్చిమిరపకాయలు అవి నలిగాక అందులోనే టమాటాలు ఒకటి ఒకటి వేసుకున్నానండి. ఎందుకంటే అన్నీ ఒకేసారి అయితే తూలిపోతుంది టమాటాని. ఒకటి వేసుకొని నెమ్మదిగా దంచుకున్నాను నేను. అలా నెమ్మదిగా దంచుకున్నానండి. అంటే నాలుగు టమాటాలు కాబట్టి అందులోనే పసుపు కలర్, పసుపు తగిన టేస్ట్, టేస్ట్కి తగ్గ ఉప్పు, అలాగే చిన్నది బెల్లం వేసానండి. చిన్న పెసర బెల్లం టేస్ట్కి వస్తుందని బెల్లం వేసి ఒకసారి మళ్ళీ దంచేసి అదే బౌల్లోకి తీసుకొని ఇలా బౌల్లోకి తీసుకోవాలండి. దంచేసుకున్నాక బౌల్లోకి తీసుకొని మనం బాగా కలుపుకోవాలి. కలిపేసుకొని మాకు తాలింపు మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని అందులోనే కొద్ది కారం, పచ్చిమిరపకాయ ముక్కలు, ఇంక పచ్చిమిరపకాయ అక్కర్లేదు మీకు, కరివేపాకు వేసుకొని రెండు ఉల్లిపాయ ముక్కలు అందులోనే నూనెలోనే వేయించుకోవాలండి. ఎక్కువ కాదు, పచ్చి ఉల్లిపాయ కాకుండా కొద్దిగా వేయించుకొని మళ్ళీ అందులోనే మనం పచ్చి ముక్కలు చిన్న ముక్కల్లా కోసిన ఉల్లిపాయ ముక్కలు కూడా మీద వేసుకోవాలి టమాటాకి. అంటే కొద్దిగా నూనె తాలింపులో వేసుకొని కొన్ని ఇందులో వేసుకుంటే మనకి పచ్చి కసకసమంటాయండి పళ్ళ కింద తింటే చాలా బాగుంటుంది. అందులోనే కొత్తిమీర, కరివేపాకు వేసుకోండి మీరు. అంతేనండి, ఎంత టేస్టీ అయినా పునుగులు టమాటా చట్నీ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you. పునుగులది కావాలంటే డిస్క్రిప్షన్లో పెడతాను. నేను ఆల్రెడీ వీడియో తీసి పంపానండి, చూడండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.